చివరకు మిగిలినది రాసినవారు జి సంపత్ కుమార్ గారు. ఒక ఊళ్ళో రంగయ్య అనే భూస్వామి ఉండేవాడు. అతని వద్ద యాభై పశువులుండేవి. అతను లోభి అయినందున ఆ పశువులను కాయటానికి, పాలు అవి తీయటానికి వేరే మనిషిని పెట్టక తానే ఆ పనులు చేస్తూ వచ్చాడు. అయితే అవి చాలా శ్రమతో కూడుకున్న పనులు. కొంతకాలం శ్రమపడ్డాక పశువులను అమ్మేసి ఆ డబ్బుతో వ్యాపారం చేసుకుంటే లాభసాటిగా ఉంటుందని రంగయ్యకు తోచింది. అతను వాటిని తోలుకొని సంతకు బయలుదేరాడు. నిర్జనమైన అడవిదారిలో పది మంది దొంగలు గుంపుగా వచ్చి రంగయ్యను ఒక చెట్టుకు కట్టి పశువులన్నిటినీ తోలుకుపోయారు. తనను ఎవరో చిత్రహింస పెట్టి చంపుతున్నట్టుగా రంగయ్య ఎలుగెత్తి ఏడవసాగాడు. అతన్ని దొంగలు కట్టేసిన చెట్టులో ఉండే దేవత అతన్ని చూసి జాలిపడి అతని ముందు ప్రత్యక్షమై అతని కట్లు విప్పి, విచారించకు, నీ పశువులు పోయాయనే కదా నీ ఏడుపు, వాటికి బదులు నేను నీకు వేరే యాభై పశువులిస్తాను తీసుకో అని తన వేలినున్న ఉంగరం తీసి కళ్ళకద్దుకున్నది. వెంటనే అక్కడ యాభై పశువులు ప్రత్యక్షమయ్యాయి. ఇక ఏడుపు మాని వీటిని తీసుకుపోయి ఎక్కడైనా అమ్ముకో అన్నది దేవత రంగయ్యతో. రంగయ్య పరమానందం చెంది పశువులన్నిటినీ తడివి చూశాడు. అన్నీ సాధువులు, ఆరోగ్యంగా ఉన్నాయి. చూడు తల్లి, సంత ఇంకా చాలా దూరం ఉన్నది. దొంగల బారి పడకుండా నేను వీటిని సంతకు చేర్చగలనా? ఇవన్నీ అమ్ముడవుతాయా? ఒకవేళ అమ్ముడైనా ఆ డబ్బుతో క్షేమంగా నేను ఇల్లు చేరుకుంటానా? నాకన్నీ అనుమానాలుగానే ఉన్నాయి అన్నాడు రంగడు. అలా అయితే ఒక పని చెయ్యి, ఆవులకు బదులు డబ్బే ఇస్తాను. వీటి ఖరీదు ఎంత ఉంటుంది అన్నది దేవత. ఆవుకు నూరు చొప్పున యాభైకి ఐదు వేల రూపాయలు అన్నాడు రంగయ్య. దేవత ఉంగరాన్ని మళ్లీ కళ్ళకద్దుకున్నది. దబ్బాల్న ఐదు వేల రూపాయల మూట ఒకటి రంగయ్య ముందు పడింది. రంగయ్య ఆ మూట ఎత్తి చూసి, ఎంత బరువున్నదో, దీన్ని ఇంటిదాకా మోసుకుపోగలనా? ఒక్క ఆవును దయచేయిస్తే దానిమీద ఈ మూటను పెట్టుకుని పోతాను అన్నాడు. అందుకు దేవత సరేనన్నది. ఆవు మీద మూట ఉంచి రంగయ్య నాలుగడుగులు వేశాడో లేదో అతనికి మిగిలిన ఆవులను అక్కడ వదిలివేయటం చాలా బాధ అనిపించింది. తల్లి, ఈ ఆవులన్నిటినీ నేను తోలుకుపోతే నీకేమిటి అభ్యంతరం? వీటిని నువ్వు నాకివ్వనే ఇస్తివి కదా అన్నాడు రంగయ్య. కావాలంటే అలాగే తోలుకుపో అన్నది దేవత. మళ్లీ నాలుగడుగులు వేశాక రంగయ్యకు ఇంకొక ఆలోచన వచ్చింది. ప్రతి ఆవు మీద వెయ్యేసి రూపాయల మూట ఒకటి ఉంటే ఎంత బావుంటుంది, ఇక తనకు ఏ లోటు ఉండదు. అంచేత అతను మళ్లీ వెనక్కు వచ్చి, అమ్మా, అడిగినదంతా లేదనకుండా ఇచ్చావు. ఆవులన్నిటి మీద ఒక్కొక్క ఐదు వేల రూపాయల మూట అనుగ్రహించావంటే నీ మేలు మరువను అన్నాడు.
అలాగే అంటూ దేవత ఉంగరాన్ని కళ్ళకద్దుకున్నది. వెంటనే అన్ని ఆవులపైన రూపాయల మూటలు వెలిశాయి. రంగయ్య మనసు ఆనందంతో నిండటానికి బదులు అనుమానంతో నిండింది. కొద్దిసేపటిలోనే తనకిన్ని కోరికలు కలిగాయి కదా, తన జీవితంలో ఇంకెన్ని కోరికలు కలుగుతాయో, వాటిని తీర్చటానికి ఆ ఉంగరం ఉంటే చాలు, అది దేవతకెందుకు? ఇలా అనుకొని రంగయ్య దేవతను సమీపించి, తల్లి, ఆ ఉంగరం నాకిచ్చేశావంటే ఇక నిన్ను బాధించను, నా దారిన నే పోతాను అన్నాడు. వద్దు, మనిషి చెయ్యి తగిలితే దాని ప్రభావం పోతుంది అంటూ దేవత తన చేతిని వెనక్కు తీసుకున్నది. రంగయ్య ఆమె మాటలు వినిపించుకోక ఎక్కడలేని ఆత్రంతో ఆమె చేతిలో ఉన్న ఉంగరాన్ని లాగేసుకున్నాడు. మరుక్షణం దేవత మాయమైంది. పశువులు వాటి మీద మూటలు మాయమయ్యాయి. తాను తీసుకున్నాననుకున్న ఉంగరమూ మాయమైంది. రంగయ్య మాత్రమే మిగిలాడు. గ్రీకు జానపద కథ పీడ విరగడ. పూర్వం గ్రీసు దేశంలో ఒక రాజకుమారుడుండేవాడు. అతను ఎవరెంత చెప్పినా పెళ్లాడ నిరాకరించాడు. కాబోయే రాజువురా బాబు, పెళ్లి చేసుకు తీరాలి అని రాజు చెప్పి చూశాడు. పిల్లల గదులు బోసిపోతున్నవి, పెళ్లి చేసుకోరా అని తల్లి చెప్పి చూసింది. ససేమిరా అన్నాడు రాజకుమారుడు. రాణి అట్టే ఆలోచించింది. తన కొడుకు ఏ కాపు పిల్లనో ప్రేమించి ఉంటాడు, అందుకే ఆ మాట పైకి అనటానికి భయపడుతున్నాడు. ఏ కులమైతేనే పిల్ల అందగత్తే బుద్ధిమంతురాలు అయితే చాలు అనుకున్నది రాణి. రాజుగారింటికి ఎదురుగా ఒక కాపువాడి ఇల్లు ఉన్నది. ఇంటికి చుట్టూ తోట ఉన్నది. ఆ తోటలో ముగ్గురు ఆడపిల్లలు బంతి ఆట ఆడుతూ ఉండటం రాణి కంటపడింది. ముగ్గురు పిల్లలు చక్కని చుక్కలే. తన కొడుకు వారిలో ఎవరిని ప్రేమించినా ప్రేమించి ఉండవచ్చు. రాణి పెద్ద పిల్లను పిలిపించి, అమ్మాయి, మా అబ్బాయి నిన్ను ప్రేమించాడేమోనని అనుమానంగా ఉన్నది. అదే నిజమైతే నిన్ను కోడలుగా చేసుకోవటానికి నాకేమీ అభ్యంతరం లేదు అన్నది. ఆమె ఆ పిల్లను రాజకుమారుడి గదికి తీసుకుపోయి సోఫాలో కూర్చోపెట్టి వెళ్ళిపోయింది. కొంతసేపటికి రాజకుమారుడు ఆ గదిలోకి వచ్చాడు. అతను ఆ పిల్లకేసి చూడనైనా చూడక బల్ల దగ్గర కూర్చొని కాసేపు ఏదో రాసుకుని గది నుంచి బయటకు వెళ్ళిపోయాడు. రాణి ఏమంటుందోనని కాపుపిల్ల అక్కడే కూర్చొని ఆవలించి ఆ సోఫాలోనే నిద్రపోయింది. ఆ పిల్ల నిద్రలేచేసరికి తెల్లవారింది. రాణి పక్కనే నిలబడి, ఏం జరిగింది అమ్మాయి అని అడిగింది. యువరాజుగారు వచ్చారు, ఏదో రాసుకున్నారు, వెళ్ళిపోయారు, నాతో మాట్లాడనైనా లేదు అన్నది కాపుపిల్ల. రాణి ఆ పిల్లకేదో బహుమానమిచ్చి పంపేసి ఆ రోజు రెండో పిల్లను పిలిపించింది. రెండో పిల్లకు కూడా పెద్దదాని అనుభవమే అయింది. రాజకుమారుడు ఆమె కేసి చూడలేదు, ఆమెను పలకరించలేదు. మూడో రోజు రాణి మూడో పిల్లను పిలిపించి మిగిలిన ఇద్దరికీ చెప్పినట్టే చెప్పింది. ఈ పిల్ల చురుకైనది. ఆమె రాణితో, ఈ బట్టలతో నేను యువరాజుగారి కంటపడటం బావుంటుందా అన్నది. రాణి ఆ పిల్లకు రవ్వలు పొదిగిన దుస్తులు కట్టపెట్టి, ఎంత అందంగా ఉన్నావే, నిశ్చయంగా నువ్వు నా కోడలివవుతావు అని మెచ్చుకున్నది.
అంతకన్నా కూడా విడ్డూరాలు జరగవా అన్నది కాపుపిల్ల. ఆమె గదిలో సోఫా మీద కూర్చుని ఉండగా రాజకుమారుడు గదిలోకి వచ్చాడు. ఆమె కేసి చూడనైనా చూడకుండా బల్ల ముందు కూర్చుని మైనంబత్తి వెలిగించి ఏదో రాసుకోసాగాడు. గదిలో ఒక పక్క మైనా పక్షి ఒకటి నిద్రపోతున్నది. యువరాజు గారికి శుభం కలగాలి అన్నది కాపుపిల్ల. యువరాజు జవాబు చెప్పక రాతలో నిమగ్నుడయ్యాడు. ఏం మైనా, నువ్వన్నా పలుకుతావా అన్నది కాపుపిల్ల. తల రెక్కచాటున పెట్టుకుని నిద్రపోతున్న మైనా ఏం మాట్లాడలేదు. కొవ్వొత్తి కొవ్వొత్తి, నువ్వేమైనా మాటకు మాట చెబుతావా అన్నది కాపుపిల్ల. రాజకుమారుడు కలం కింద పెట్టి, కొవ్వొత్తి కొవ్వొత్తి, నీకేం కావాలి కొవ్వొత్తి అన్నాడు చిరాకుగా. అతను ఆ చిరాకులోనే లేచి ఆమె కేసి చూడకుండా గది నుంచి వెళ్ళిపోయాడు. కాపుపిల్ల సోఫా మీదనే పడుకుని నిద్రపోయింది. మర్నాడు తెల్లవారుతూనే రాణి వచ్చి కాపుపిల్లను ఏం జరిగిందే అమ్మాయి అని అడిగింది. ఏముంది మహారాణి, యువరాజుగారు వచ్చారు, నన్ను పలకరించి ఎవరు తెచ్చారని అడిగారు. మీరేనని చెప్పాను. సోఫా మీద కూర్చొని నా చెయ్యి తన చేతిలోకి తీసుకుని చాలా విషయాలు మాట్లాడారు అన్నది కాపుపిల్ల. రాణి పరమానంద భరితురాలై ఆ పిల్లను మరొక రోజు కూడా ఉండిపోమ్మని కోరింది. కాపుపిల్ల రవ్వల దుస్తులు ధరించి రాజభవనపు గవాక్షం దగ్గర కూర్చున్నది. ఆమె అక్కలు గవాక్షం కిందకి వచ్చి నువ్వు ఇంటికి రావటే అని అడిగారు. రాను, మహారాణిగారు నన్ను రానివ్వరు అన్నది చెల్లెలు. ఏమిటి, యువరాజుగారు నిన్ను పలకరించాడా అని వాళ్ళు మళ్ళీ అడిగారు. ఓ, ఎన్నో విషయాలు మాట్లాడుకున్నాం అన్నది చెల్లెలు. అక్కలకు అసూయ పుట్టుకొచ్చింది. దొంగది, అబద్ధాలాడుతున్నది అనుకున్నారు వాళ్ళు. వాళ్ళు ఒక వర్తకుడి దగ్గర ముత్యాల చేరు ఒకటి తెచ్చి, ఇది అమ్మకానికొచ్చింది, దీన్ని యువరాజుగారు నీకు కొనిపెడతారంటావా అని అడిగారు. ఇవ్వండి, ఆయన్ని కనుక్కొని చెబుతాను అన్నది చెల్లెలు. ఆ రాత్రి రాజకుమారుడు గదిలోకి వచ్చినప్పుడు ఆమె, కొవ్వొత్తి కొవ్వొత్తి, మా అక్కలు ముత్యాల చేరు తెచ్చారు, కొననా మాననా అన్నది. రాజకుమారుడు రాసుకుంటూనే, కొవ్వొత్తి కొవ్వొత్తి, బీరువాలో తాళాలున్నాయి, సొరుగులో కాసులున్నాయి, కావలసింది తీసుకో అన్నాడు. ఈ మాట అని అతను లేచి ఆమె కేసి చూడకుండానే బయటకు వెళ్ళిపోయాడు. ఆమె లేచి వెళ్లి సొరుగు తెరిచి గుప్పెడు బంగారు కాసులు తీసుకున్నది. మర్నాడు ఆమె రాణితో ముత్యాలు కొనటానికి రాజకుమారుడు తనకు డబ్బిచ్చినట్టు చెప్పింది. రాణి మరింత సంతోషించి కాపుపిల్లను ఇంకో రోజు ఉండిపోమ్మన్నది. కాపుపిల్ల తన అక్కలను పిలిపించి బంగారం ఇచ్చి ముత్యాల వర్తకుడికి ఇవ్వమన్నది. టక్కరిది, ఆ బంగారం రాణి ఇచ్చి ఉంటుంది అనుకున్నారు అక్కలు. నువ్వు నిజంగా యువరాజుగారిని పెళ్లాడబోతున్నావటే అని పెద్ద అక్క అడిగింది.
అంతకన్నా కూడా విడ్డూరాలు జరగవా అన్నది చెల్లెలు. నువ్వు ఈ రాజభవనంలోనే పాతుకుపోయి యువరాజును పెళ్లాడబోతున్నప్పుడు ఒకసారి మమ్మల్నిద్దరినీ భోజనానికి పిలిచి మాకు మా మరిదిగారిని పరిచయం చేయకూడదా అన్నారు అక్కలిద్దరూ. ఇవాళ రాత్రి అడిగి చూస్తాను, ఆయన సరేనంటే అలాగే చూద్దాం అన్నది చెల్లెలు. కాని వాళ్లు వెళ్ళిపోయాక ఆమె ఏడుస్తూ కూర్చున్నది. ఆమె రోజల్లా ఏడుస్తూనే ఉన్నది. రాజకుమారుడు గదిలోకి వచ్చేసరికి ఆమె ఏడుపు ఏమాత్రమూ తగ్గలేదు. కొవ్వొత్తి, అయ్యో నా కొవ్వొత్తి అని ఆమె ఏడ్చింది. ఇలా రా కొవ్వొత్తి, ఎందుకా ఏడుపు అన్నాడు రాజకుమారుడు రాసుకుంటూనే. ఆమె అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళి అతని బల్ల పక్కనే నిలబడింది. అతను తల ఎత్తలేదు. కొవ్వొత్తి, నాకు పెద్ద చిక్కొచ్చి పడింది. నా అక్కలు భోజనానికొస్తాను అంటున్నారు. రమ్మనే అధికారం లేదు. నేనిక్కడ చెప్పినట్టు చేసే బానిసను. నా అక్కల ముందు నాకు తలవంపులవుతున్నందుకు ఏడుస్తున్నాను అన్నదామె. అతను రాసుకుంటూనే చెరువులో బాతులున్నాయి, అడవిలో లేళ్లున్నాయి, దివాణంలో వేటగాళ్లున్నారు, వండి పెట్టటానికి వంటవాళ్లున్నారు, విందు చెయ్యి కొవ్వొత్తి అన్నాడు. ఇలా అని అతను కలం అవతల పెట్టి బయటకు వెళ్ళిపోయాడు. ఈ మాట రాణితో చెబితే ఆమె విందుకు అనుమతిచ్చింది. కాపుపిల్ల విందుకు ఉత్తరువిచ్చి అక్కలకు ఆహ్వానం పంపింది. అయినా అందువల్ల సమస్య తీరలేదు. రాజకుమారుడు వారి వెంట కూర్చొని భోజనం చేయడు. తన అక్కల సరసన రాజకుమారుడు కూర్చొని భోజనం చేయకపోవటానికి ఏదో సాకు కల్పించాలి. ఒక నాటకం ఆడాలి. అందుకు తగిన ఏర్పాటంతా కాపుపిల్ల ముందుగానే చేసింది. అక్కలు ఉన్నంతలో మంచి దుస్తులు ధరించి భోజనానికి వచ్చారు. యువరాజు జాడలేదు. అక్కలకు అనుమానంగానే ఉన్నది. రాణికి మటుకు తన కొడుక్కు పెళ్లి దగ్గర పడుతున్నట్టే అనిపించింది. యువరాజుగారు రావటం లేదా ఏం అని రెండో అక్క అన్నది. వస్తారు, వేటకు వెళ్లారు, వచ్చే వేళ అయింది అన్నది చెల్లెలు. మరి కాసేపటికి బయట గుర్రపు డెక్కల చప్పుడు వినిపించింది. ఆ చప్పుడు చేసినవాడు ఆమె నియోగించిన నౌకరు కుర్రవాడు. వాడే పైకి వచ్చి కాపుపిల్లతో, యువరాజుగారు తమర్ని ఒక క్షణం కిందికి రమ్మన్నారు, తమకు ఏదో చెప్పాలట అన్నాడు. కాపుపిల్ల కిందకి దిగి వెళ్ళింది. అక్కడ రాజకుమారుడు లేడు. అతను ఎక్కడ ఉంటాడో ఆమెకు తెలీదు. తాను ఏం చేయాలో ఆమెకు పాలుపోలేదు. కిందకు దిగిపోయిన మనిషి మరింత కిందకి దిగి నేల మాళిగలోకి వెళ్ళింది. అక్కడ ఆమె వెర్రిగా తిరుగుతూ ఉండగా ఒకచోట ఆమె కాలి కింది రాతి పలక ఒకటి కదిలింది. ఆమె దాన్ని ఎత్తి చూసింది. ఆ పలక కింద మెట్లున్నాయి. ఆమె మెట్ల వెంబడి చీకట్లో తడువుకుంటూ దిగిపోయింది. మెట్ల దిగువన ఒక నడవ ఉన్నది. దాని వెంబడి వెళితే ఒక కొట్టం కనిపించింది. దాని నేల అంతా పల్లేరు పాకి ఉన్నది. ఆ పల్లేరు మీద పడుకుని రాజకుమారుడు ఒళ్ళు తెలియని నిద్రలో ఉన్నాడు. అతని పక్కనే ఒక స్త్రీ నిద్రపోతున్నది. ఆమె మానవ స్త్రీ కాదు, జలదేవతల జాతిది. ఇద్దరి మధ్య ఒక బిడ్డ పడుకొని ఉన్నది. ముగ్గురి తలల నిండా పల్లేరున్నది.
ఈ దృశ్యాన్ని ఒక క్షణం పాటు చూసి కాపుపిల్ల గబగబా మెట్లెక్కుతూ భవనంపై అంతస్తుకు వచ్చేసింది. ఆమె రాణితో, యువరాజుగారు ఎవరి బిడ్డకో జాతకర్మ జరిపించబోతున్నారట. మూడు జరీ అంచుల పట్టు వస్త్రాలు, బిడ్డకు ఒక మక్మల్ దిండు, ఒక వెండి దువ్వెన తెమ్మంటున్నారు. వారు రావటానికి ఆలస్యమవుతుందట. మనని భోజనాలు చేసేయమన్నారు అన్నది. తమ చెల్లెలు మోసం చేస్తున్నదని అక్కలకు రూఢి అయింది. రాణి మటుకు అవతలకు వెళ్లి కాపుపిల్ల అడిగినవన్నీ తెచ్చి ఇచ్చింది. వాటిని తీసుకుని ఆమె తిరిగి మెట్లు దిగి వెళ్లి కొట్టం చేరుకున్నది. ఆమె నిద్రపోయే బిడ్డను జాగ్రత్తగా ఎత్తి మక్మల్ దిండుపైన పడుకోపెట్టి దువ్వెనతో ఆ బిడ్డ తల అంతా చక్కగా దువ్వి ఒక పట్టు వస్త్రం కప్పింది. తర్వాత ఆమె దువ్వెనతో యువరాజు తల, జలదేవత తల దువ్వి పల్లేళ్లు లేకుండా చేసి వారిపైన కూడా పట్టు వస్త్రాలు కప్పి తన అక్కలున్న చోటికి తిరిగి వచ్చేసింది. తర్వాత అందరూ భోజనాలు చేశారు. అక్కడ కొట్టంలో జలదేవత నిద్రలేచి తన మీద కప్పి ఉన్న పట్టు వస్త్రాలు చూసింది. తన బిడ్డ తల నున్నగా దువ్వి ఉండటం చూసింది. తన తల తడివి చూసుకుని ఎవరో దువ్వినట్లు తెలుసుకున్నది. ఆమె రాజకుమారుణ్ణి నిద్రలేపి, మోసగాడ, ఎవరు నిన్ను ప్రేమిస్తున్నది? ఎవరును నువ్వు ప్రేమిస్తున్నావు? ఇక్కడికి వచ్చి ఇదంతా చేసిందెవరు అని అడిగింది. నన్నెవరూ ప్రేమించినట్టు తెలీదు. నేనెవరినీ ప్రేమించట్లేదు. నీ మచ్చు నా మీద పడ్డాక నేనింకొక స్త్రీ ముఖం ఎరుగను. నేను కేవలం నీకోసమే జీవిస్తున్నాను అన్నాడు రాజకుమారుడు. ఈ ఆడది ఎవరో తెలుసుకొనిరా అన్నది జలదేవత. తర్వాత కొట్టంలో పెద్ద సుడిగాలి తిరిగింది. ఆ గాలిలో జలదేవత, ఆమె బిడ్డ అదృశ్యమైపోయారు. రాజకుమారుడు మెట్లెక్కి రాజభవనంలోకి వచ్చేశాడు. రోజల్లా అతనికి పిచ్చి ఎత్తినట్టుగా ఉన్నది. రాత్రి అతను తన గదికి వెళ్లి అక్కడ ఏడుస్తూ కూర్చుని ఉన్న కాపు పిల్లను చూశాడు. అదే అతను ఆమె కేసి మొదటిసారి చూడటం. ఆమె చాలా అందంగా ఉన్నది. అతను ఆమె చెయ్యి పట్టుకుని, ఏడవకు, నువ్వు చూసినది మరెవరికీ చెప్పకు. నన్ను నువ్వే ఆ జలదేవత నుంచి కాపాడావు. మనం మా అమ్మ దగ్గరికి నాన్న దగ్గరకు వెళ్ళి రేపే మన పెళ్లి ఏర్పాటు చేయమని చెబుదాం పద అన్నాడు.